ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తరువాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు ఎయిర్లైన్స్ సంస్థలు అప్రమత్తమయ్యాయి. తమ విమానాలు, ఇంజన్లు, ఇంధన స్విచ్లు లాంటి విషయాలపై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో పలు కీలక విషయాలతో డీజీసీఏ ఓ నివేదికను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా గత ఐదేళ్లలో 65 విమాన ఇంజిన్ వైఫల్యాలు చోటు చేసుకున్నాయని తెలిపింది. జనవరి 2024 నుంచి మే 2025 మధ్యలో 11 మేడే కాల్స్ నమోదైనట్లు ఈ సంస్థ సర్వేలో తెలిపింది. విమానాలు తీవ్ర ముప్పులో చిక్కుకొని అందులో ప్రయాణికుల ప్రాణాలు పెను ప్రమాదంలో పడ్డప్పుడు తక్షణ సహాయం కోరుతూ పైలట్లు మేడే సందేశాన్ని పంపుతారు. అయితే ఈ 11 మేడే కాల్స్ వచ్చినప్పటికీ పైలట్లు చాకచక్యంగా వ్యవహరించి ఆయా విమానాలను సురక్షితంగా ల్యాండ్ చేయడంతో ప్రమాదం తప్పింది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరస్పాండెంట్ ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే, డీజీసీఏ చాలా అప్రమత్తమైనట్టుంది. 11 మేడే కాల్స్ వచ్చిన నేపథ్యంలో 11 మేడే కాల్స్ కూడా పైలట్లు అప్రమత్తతోనే అన్ని ప్రమాదాలు తప్పినట్లు కూడా డీజీసీఏ వెల్లడించింది. ఇప్పుడు డీజీసీఏ ఎలాంటి మార్గాలను ఎంచుకుంటోంది ప్రమాదాలు జరగకుండా?
ఇక ఒక విషయం, ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత దేశవ్యాప్తంగా కూడా అన్ని విమాన సంస్థలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. అంటే అహ్మదాబాద్ ఘటన తర్వాత అనేక ఘటనలు జరిగాయి. తర్వాత 2 హెలికాప్టర్లు కూలిపోయాయి, ఇంకొక విమానం కూలిపోవడం జరిగింది. మరి చిన్న చిన్న ప్రమాదాలు అయినప్పటికీ కూడా ఈ మేడే కాల్ పైలట్లు ఉపయోగిస్తారు విమానం కుప్పకూలినప్పుడు, కుప్పకూలడానికి ముందు. మరి అలాంటి వాటి విషయంలో ఇక అలాంటివి జరగకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా అహ్మదాబాద్ ఘటనలో చూసుకున్నట్టుగైతే ఫ్యూయల్ ట్యాంక్ నుంచి ఇంజిన్ కి ఆయిల్ సరఫరా అయ్యే చోట స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. ప్రధానమైన కారణం ఇది ఇంధనం ట్యాంక్ స్విచ్ ఆఫ్ చేయడం వల్ల ఇక్కడ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా ఇక DGCA aircraft accident investigation bureau స్పష్టం చేసింది. ఆ తర్వాత డీజీసీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా వరకు మార్చేసింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో కానీ విమానయాన సంస్థలు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎయిర్లైన్స్ డీజీసీఏ కఠినమైన ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మరి దీంతో 2024 నుంచి ఈ జనవరి 24 నుంచి మే 25 వరకు మధ్యలో 11 మేడే కాల్స్ ను పైలట్లు చాకచక్యంగా వ్యవహరించడంతో ప్రమాదాలు తప్పాయి. ఇంధన ఫిల్టర్లు బ్లాక్ అవడం వల్ల టర్బైన్ లోపాల ప్రధాన కారణం అని చెప్పేసి డీజీసీఏ తన నివేదికలు కూడా పేర్కొంది. మరి అయితే ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక చోట్ల నిన్నటికి నిన్న చూసుకున్నట్టుగైతే లండన్ లో కూడా, లండన్ కి సమీపంలో కూడా ఒక విమానం అతి కొద్ది మంది చిన్నపాటి విమానం కూడా కుప్పకూలిపోయింది, బ్లాస్ట్ అవడం జరిగింది. ఇలా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇలాంటి బ్లాస్ట్లు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏ రకంగా వీటి నుంచి, ఈ వైఫల్యాల నుంచి బయటపడాలి, ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలి అనే అంశానికి సంబంధించి కూడా ఇక్కడ డీజీసీఏ తీవ్రమైన అధ్యయనం చేసింది. అధ్యయనం చేసిన తర్వాత ఈ అంశాలకు సంబంధించి చర్చ సురక్షితంగా, అంటే ముఖ్యంగా ల్యాండింగ్ అనేది చాలా సురక్షితంగా జరగాలి, ఎలాంటి ఇబ్బందులు కూడా రాకోకుండా చూసుకోవాలి. మరి దాంతో పాటు ఎయిర్ ఇండియా సంస్థలు, విమానయాన సంస్థలు కొన్ని ఈ నిబంధనలు పాటించడం లేదు. ముఖ్యంగా డీజీసీఏ నిబంధనలు కానీ ఎయిర్ ఇండియా కానీ పాటించినట్టుగైతే అహ్మదాబాద్ ప్రమాదం జరిగి ఉండేది కాదు. అప్పటికి వాళ్ళ ఇంజిన్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అప్పటికి 2 సార్లు ఎయిర్ ఇండియాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. డీజీసీఏ ఇచ్చినప్పుడు కూడా ఏ విమానయాన సంస్థ సరిగ్గా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఇంజిన్ లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మీరు జాగ్రత్త చూసుకోవాలని చెప్పేసి నెగ్లిజెన్సీగా ఉన్నాయి. ఇలాంటి నెగ్లిజెన్సీని తప్పించడం కోసమే డీజీసీఏ తన నిబంధనలు చాలా కఠినతరం చేయబోతుంది.
Right RK, thank you, thanks for the updates.